విజయవాడ రూరల్ మండలం పి నైనవరం గ్రామానికి చెందిన షేక్ అన్వర్ మరియు షేక్ హసీనా చిన్న కుమార్తె షేక్ రిజ్వానా వివాహం సందర్భంగా గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆదేశాల మేరకు 25,000 రూపాయల నగదు మరియు నూతన వస్త్రాలు కార్యాలయ ఇన్ఛార్జ్ మేచినేని బాబు అందించారు. ఈ కార్యక్రమంలో ఓలుపల్లి మోహనరంగ, ఎస్కే కరీముల్లా, బివి నరసింహారెడ్డి, బాపట్ల అనిల్, జి వెంకట్ తదితరులు పాల్గొన్నారు. తాను అస్వస్థతకు గురయ్యానని వస్తున్న వార్తలకు గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని చెక్ పెట్టారు. తన నివాసంలో సోఫాలో తాపీగా కూర్చున్న వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశారు. నాని వైసీపీ నేతలతో మాట్లాడుతూ సోఫాలోనే కుప్పకూలిపోయారని, ఆసుపత్రికి తరలించారని పలు సైట్లలో వార్తలు వచ్చాయి. ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడే నేపథ్యంలో ఏపీలో ర్యాలీలు, ఊరేగింపులకు అనుమతులు రద్దు చేసింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా బాణాసంచా విక్రయాలపై నిషేధం విధించింది. ఎవరైనా ఆంక్షలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించింది. బెంగళూరు రేవ్ పార్టీలో కీలక ట్విస్ట్. నటి హేమ రక్త నమూనాలో డ్రగ్స్ ఆనవాలు. 150 మంది రక్త నమూనాలను సేకరించిన నార్కోటిక్ టీం. 57 మంది పురుషులు, 27 మంది మహిళల రక్త నమూనాలో డ్రగ్స్. ఏపీ హైకోర్టును ఆశ్రయించిన ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేసిన పిన్నెల్లి జూన్ 5 వరకు పిన్నెల్లిపై ఎటువంటి చర్యలు చేపట్టవద్దని ఏపీ హైకోర్టు ఆదేశాలు. ఉత్తరాంధ్ర ఆరోగ్య ప్రదాయిని విశాఖలోని కింగ్ జార్జ్ హాస్పిటల్ కేజీహెచ్కు వచ్చే వృద్ధ వికలాంగ రోగుల సౌకర్యం కోసం బ్యాటరీ వాహనాలను వైజాగ్ స్టీల్ ప్లాంట్ అందచేయగా ప్రారంభించిన విశాఖ కలెక్టర్ మల్లికార్జున. ఎన్నికల కౌంటింగ్ సమీపిస్తున్న తరుణంలో గ్రేటర్ విశాఖలో భద్రత కట్టుదిట్టం. పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్. ఏపీకి తప్పిన తుఫాన్ ముప్పు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఇది రేపటికి వాయుగుండంగా ఎల్లుండి తూర్పు మధ్య బంగాళాఖాతం వద్ద తుఫానుగా మారే అవకాశం ఉందని తెలిపింది. మే 26 సాయంత్రానికి బంగ్లాదేశ్ మరియు పశ్చిమ బెంగాల్ తీరాలకు తీవ్ర తుఫానుగా చేరుకుంటుందని పేర్కొంది. ప్రస్తుతానికి దీని వలన ఏపీకు ఎటువంటి ముప్పు లేదని వివరించింది.
సిమ్ కార్డు కావాలంటే వేలిముద్ర వేయాల్సిందే. నకిలీ సిమ్లతో పెరుగుతున్న సైబర్ మోసాలు. ఇకపై బయోమెట్రిక్ పూర్తి చేస్తేనే కొత్త సిమ్. సెప్టెంబర్ 15 నుండి అమల్లోకి. గన్నవరం మండలం కేసరపల్లి శివారు వెంకట నరసింహాపురం కాలనీలో గన్నవరం సీఐ ప్రసాద్ ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ప్రతి ఇంటిని సెర్చ్ చేసి వారి వివరాలు నమోదు చేసుకోవడం జరిగింది. ఎటువంటి రికార్డులు లేని పలు వాహనాలను సీజ్ చేసి స్టేషన్కు తరలించారు. ఈ సెర్చ్లో Gannavaram, Munguturu, Machilipatnam SP special party చెందిన పోలీసులు పాల్గొన్నారు.